హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, Aasara pensions గురించి నిన్న ఒక వీడియో పెట్టాను కదండి. Aasara pensions post office account ఉన్న వాళ్ళకి కొత్త పద్ధతిలో ఇవ్వబోతున్నారని చెప్పి నిన్న ఒక వీడియో చేశానండి. ఆ వీడియో ద్వారా చాలామందికి చాలా డౌట్స్ అయితే వచ్చినాయి. నన్ను చాలామంది అయితే అడిగారు, ఏమనంటే ఓన్లీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకైనా ఈ ఆసరా పెన్షన్స్లో మార్పులు, లేదంటే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కూడా ఏమైనా మార్పులు చేశారా అని చాలామంది అయితే అడిగారండి. ఓన్లీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి మాత్రమే ఈ మార్పులు అయితే చేశారండి. పోస్ట్ ఆఫీస్ ద్వారా ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళకి ఫేస్ ద్వారా స్కాన్ చేసి పెన్షన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. ఈ మార్పులు ఎందుకు తీసుకొస్తున్నారు, ఆ యాప్ అనేది ఎందుకు తీసుకొస్తున్నారు అంటే కనుక, పెద్దవాళ్ళు చాలామంది ఉంటారు కదండి పెన్షన్స్ తీసుకునే వాళ్ళలో, వికలాంగులు కూడా చాలామంది ఉంటారు కదండి. వాళ్ళకి వేలు ముద్రలు పడట్లేదని చాలా పెద్ద ఎత్తున కంప్లైంట్స్ అయితే వచ్చినాయి అంటండి. అంతేకాదండి, ఈ పోస్ట్ ఆఫీస్ ద్వారా వేలు ముద్రలు పడకపోతే కార్యదర్శులు ఉంటారు కదా, వాళ్ళ వేలి ముద్ర వేసి పెన్షన్ అయితే ఇంతకుముందు ఇచ్చేవారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా చోట్ల వేలు ముద్రలు ఈ బెనిఫిషియర్స్కి వేలు ముద్రలు పడట్లేదని వాళ్ళకి పెన్షన్ ఆపేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఒకవేళ ఒక నెల కాదండి, 2 నెలలు కాదు, 3 నెలల పెన్షన్స్ కూడా వాళ్ళ పెన్షన్ను ఈ కార్యదర్శులు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ వేలు ముద్రలు వేసి ఆ పెన్షన్ డబ్బులు వీళ్ళు వాడుకుంటున్నారంట అండి. దాని మీద మనం ఒక వీడియో కూడా చేసాము, పేపర్లో కూడా వచ్చింది. దానికి సంబంధించిన వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. పాపం పెన్షన్దారుడేమో వేలు ముద్రలు పడట్లేదని నెల కాదు 2 నెలలు కాదు అట్లానే వదిలేసి వెళ్తున్నారు. అందుకనే ఈ కొత్త పద్ధతిలో పెన్షన్లు ఇవ్వడానికైతే చూస్తున్నారండి. ఇలాగైతే ఫేస్ స్కాన్ చేసి ఏ నెల పెన్షన్ ఆ నెల ఇచ్చేయచ్చు. ఎందుకంటే ముఖ కవలికల ద్వారానే ఈ పెన్షన్ అనేది తీసుకుంటారు కాబట్టి ఇక పెన్షన్ అనేది పెండింగ్ పడకుండా ఏ నెలకు ఆ నెల వచ్చేస్తుంది వాళ్ళకి. సో ఇంకొక డౌట్ కూడా అడిగారండి చాలామంది, పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్ తీసుకున్న వారికి అందరికీ ఇస్తారా ఈ పద్ధతిలోనే, లేదంటే వేలు ముద్రలు పడని వారికి మాత్రమే ఇస్తారా అంటున్నారండి చాలామంది. అందరికీ ఇస్తారండి, ఒక్కరికి కాదు ఇద్దరికి కాదు, వేలు ముద్రలు పడని వారికే కాదండి, అందరికీ ఈ పద్ధతిలోనే పెన్షన్ పంపిణీ చేయాలని చూస్తున్నారు. ఇకపోతే బ్యాంక్ అకౌంట్ ద్వారా డీబీటీ సిస్టమ్ ద్వారా తీసుకున్న వాళ్ళకి ఎటువంటి మార్పులు అయితే లేదండి. వాళ్ళకి డైరెక్ట్గా బ్యాంకులో అయితే క్రెడిట్ అవుతాయి, వాళ్ళకి ఎటువంటి మార్పులు అయితే చేయలేదు.
సో ఈ పద్ధతినైతే అంటే ముఖ కవళికల ద్వారా ఇచ్చే పెన్షన్ పద్ధతి అయితే వచ్చే నెల నుంచి స్టార్ట్ చేస్తారంట. సో ఇదండి నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్. మీరు చాలామంది అయితే అడిగారు కదా డౌట్స్ అయితే, ఎంతమందికి ఇలా ఈ పద్ధతిలో ఇస్తారు, అసలు వేలు ముద్రలు పడని వాళ్ళకే ఇస్తారా, అందరికీ కలిపి ఇస్తారా పోస్ట్ ఆఫీస్ ద్వారా అకౌంట్లు ఉన్న వాళ్ళకే అని చెప్పని చాలామంది అయితే అడిగారు. వాళ్ళందరి డౌట్లు క్లియర్ అయిపోయినట్టే అనుకుంటున్నాను. ఇంకా ఏదన్నా డౌట్స్ ఉంటే మీరు తప్పకుండా కామెంట్ చేయండి, తప్పకుండా మీకైతే జవాబిస్తాను నేను. సో ఇదండి ఈరోజు వీడియో. మరి మీకున్న డౌట్సే ఇంకా చాలామంది పెన్షన్స్ తీసుకునే వారికి ఉండొచ్చు కదండి. దయచేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.